రోజులైతే కొత్త సంవత్సరం వస్తుంది. అడ్వాన్స్గా అది కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఇక్కడ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అన్ని రాజకీయ పార్టీలతో డిమాండ్ చేసడం ఏమనగా, ఏపీ ముస్లిం దారిద్ర్య నిర్మూలన, అధికారంలో ముస్లింలకు భాగస్వామ్యము, సంక్షేమంలో తగు వాటా కోసము ఇక్కడ సమావేశమైనాము. ఫెడరేషన్ ముస్లిం అసోసియేషన్ అంటే ఫోమా ద్వారా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సామాజిక వర్గం జనాభా పరంగా 60 లక్షల దాకా గలదు. వీటిలో ధనికులు 15% పోగా మిగిలిన 85% మంది ముస్లింలు అనేక రకాల వృత్తులలో ఇమిడి తమ తమ జీవనయానము జరుపుకుంటున్నారు. ఇందులో 5% మంది ముస్లింలు తమ భార్య, పిల్లలను, చెల్లిని, తల్లిదండ్రులను వదిలి కానరాని దేశాలకు పోయి అనేక కష్టాలతో వాళ్ళ జీవనయానము సాగిస్తున్నారు. ముఖ్యముగా ముస్లిం సామాజిక వర్గం అనేక ఆర్థిక సమస్యలతో సతమతమవుతుంది. ఇదిగాక కులమత వివక్ష ప్రభుత్వాల వల్ల నల్ల చట్టాలు, కుల వివక్షతో కూడుకున్నవి మరియు వేల ఎకరాల వక్ఫ్ భూమి 70% దాకా ఆక్రమణకు గురైంది. దీనిని రక్షించడానికి, ముస్లింల దారిద్ర్యాన్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని పరిష్కరించడానికి జనాభా ప్రాతిపదికగా చట్టసభల్లో మా యొక్క గళం వినిపించడానికి సామాజిక న్యాయపరంగా ముస్లిం మైనార్టీలకు అసెంబ్లీలో 18 స్థానాలు, పార్లమెంట్లో 4 స్థానాలు, అంటే రాయలసీమలో ఒక 2 పార్లమెంట్ సీట్లు, కోస్టల్ ఏరియాలో 2 పార్లమెంట్ సీట్లు ఇచ్చి మాకు రాజకీయ న్యాయం చేయాలని మేము మనవి చేస్తున్నాం మీ ద్వారా. ఒకటి, సచార్ కమిటీ నివేదిక అమలు చేయాలి, రంగనాథ్ మిశ్రా కమిషన్ అమలు చేయాలి, చిన్న మధ్య తరహా పరిశ్రమల ప్రోత్సాహం ఇవ్వాలి, ముస్లిం చిన్న సన్నకారు రైతులకు దీర్ఘకాలిక రుణాలు ఇచ్చే అభివృద్ధి కోసం పాటుపడాలి, ఉచిత భూ పంపిణీ జరగాలి. మూకదాడుల వల్ల చాలామంది నష్టపోతున్నారు. ఈ రకంగా మూకదాడులను కూడా నివారించాలి. ముస్లిం దళిత మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నవి, దీనిని అరికట్టాలా. ముస్లింలకు బడ్జెట్లో సబ్ ప్లాన్ అమలు చేయాలా. ముస్లిం విద్యార్థి విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరు చేయుట, పేద ముస్లిం అమ్మాయిలకు దుల్హన్ పథకము కొంతవరకు ఇచ్చి ఏదో ఎస్ఎస్సి చదువుకునే సాకుతోని నిలుపుదల చేసినారు. అది అన్యాయం జరుగుతుంది మాకు. తప్పకుండా ఆ చదువుతో నిమిత్తం లేకుండా 1,60,000 రూపాయల వరకు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది కనుక మేము కూడా అదే రకంగా డిమాండ్ చేస్తున్నాము. మత కలహాల నివారణ చట్టం వస్తే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని మేము మనవి చేస్తున్నాము.
దాదాపు ఆంధ్రప్రదేశ్లో ముస్లిం జనాభా ఎక్కువ ఉంది, కానీ తగిన ప్రాతినిధ్యం లేదు. దీంట్లో పొలిటికల్గా కానీ సామాజికంగా కానీ అణచివేతబడుతున్నారు. ముఖ్యంగా వక్ఫ్ ప్రాపర్టీస్లో వక్ఫ్ సంబంధించిన ప్రాపర్టీలు అన్నీ అన్యక్రాంతమైన దీనిని రక్షించాలనే ఉద్దేశంతో మేము బయలుదేరినాము. తప్పకుండా మేము నెక్స్ట్ టైంలో ఏ పార్టీ అయితే మనకు న్యాయం చేస్తుందో ఆ పార్టీలో మేము దిగదలుచుకున్నాము, దాంట్లో ఉండదలుచుకున్నాము. అదే మా కోరిక. అంతేగాని పార్టీలకు అతీతంగా ముస్లింలకు జరిగిన సాయం చేయాలని కూడా మేము ఈ సందర్భం మా ఫెడరేషన్ తరపు నుంచి మేము కోరుతున్నాము. మేము కోరేది ఏమంటే మాకు అన్ని పార్టీలకు మేము మా యొక్క వినతి పత్రాలు అందించినాము. మాకు ముస్లింలకు జరిగిన అన్యాయాన్ని ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళకి మా సాయం అని మేము వాళ్ళతో చెప్పడం జరిగింది.